Medchal Malkajgiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని అహ్మద్గూడ ఇందిరానగర్ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 ఎల్లమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో మనం ఉన్నాం. ఏంటండి, దేవాలయంలో అమ్మవారు లేదు, కానీ ఇక్కడ ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మహిళను గురించి చెప్తున్నామని అనుకుంటున్నారా? అవునండి, ఇక్కడ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కాకముందే స్వయంభుగా వెలిసినటువంటి ఎల్లమ్మ తల్లి చూపెట్టినటువంటి మహిమలు అనిర్వచనీయం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారు. మరి అంతటి మహిమగల అమ్మవారి సంకల్పం వల్లే ఆ అమ్మవారు ఒక భక్తుణ్ణి ఎంచుకొని ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకుంది. మరి విగ్రహ ప్రతిష్టాపనకు కూడా ముందుకు వెళ్తుంది. మరి ఈ నేపథ్యంలో స్వయంభుగా వెలిసిన ఎల్లమ్మ తల్లి మహిమలను గురించి ఇక్కడి కాలనీవాసులు మరి ఇతర కాలనీవాసులను గురించి అడిగి తెలుసుకుందాం. ఇందిరానగర్ కాలనీలో శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లి దేవస్థానాన్ని ఎంతో అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దారు. మరి యొక్క దేవాలయ నిర్మాణంలో ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు వంశరాజ్ శంకర్ గారు మనతో ఉన్నారు. అసలు ఈ దేవాలయ నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎవరెవరు సహకరించారు, వారు ఎలాంటి నేపథ్యంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. దాదాపు ఒక రెండు సంవత్సరాలలోనే ఇంత అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నిర్మించేశారు. అసలు ఇంత తొందరగా ఇంత పెద్ద ఆలయ నిర్మాణం ఎలా సాధ్యమైంది సార్?
మేడం, ఇక్కడ మా మల్లేష్ వంశరాజు వ్యవస్థాపకులు, కాలనీ వ్యవస్థాపకులు ఇక్కడ అమ్మవారు ఉన్నదని ఆయన మరి కలలో వచ్చిందా ఏమో తెలియదు, ఇక్కడ పుట్ట ఉందట. అతడు అనుకోని అప్పటిదప్పుడే ఇక స్టార్ట్ చేసిండు మేడం. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏ రోజు కూడా ఆగకుండా ఇప్పుడు పూజా కార్యక్రమాలు దానికి కూడా వచ్చింది మేడం. ప్రతి ఒక్క దాత కూడా ఇక్కడ సహకరించారు. అయితే ఇక్కడ ఏమనుకుంటారంటే మేడం, ఇక్కడ వచ్చి ఇప్పుడు ఉన్న వెనక కూడా గుడి ఉన్నది, అక్కడ మొక్కుకుంటారట, ఇక్కడ నాది ఇల్లు అమ్ముడు పోవాలని మొక్కుకుంటారట.
ఉమ్. ఉమ్.
మొక్కుకోగానే అది ఇల్లు అమ్ముడు పోయిందని మళ్ళీ వచ్చి మంగళవారం కానీ ఆదివారం కానీ వచ్చేసి ఇక్కడ యాటలు ఇట్లా కోసుకుంటారు, ఇక్కడ చేసుకుంటారు.
ఉమ్.
అట్లా అట్లా ఇప్పటికి ఒక యాభై అరవై మంది ఫ్యామిలీస్ కూడా చేసుకున్నారు మేడం.
అంటే దేవాలయ నిర్మాణం కాకముందే ఇక్కడ అంటే వెనక ఉన్నటువంటి ఏదైతే పుట్ట ఉందో అమ్మవారి దగ్గర మొక్కితేనే ఈ మొక్కులన్నీ నెరవేరాయా?
అవును మేడం, అదే మేడం, అదే చెప్తున్నారు అందరూ.
ఆ.
ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఇక్కడ మనకు విగ్రహం కూడా ఇక్కడ మన ప్రతిష్టాపన కూడా చేయలేదు. అంటే అక్కడ బాగా పెద్ద ఉన్నదట మేడం.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ అహ్మద్గూడలోనే ఎల్లమ్మ తల్లి అంటేనే ఇక్కడ ఉందని పురాణం చెప్తుంది.
ఉమ్.
ఇక్కడ జనాలు మాకైతే తెలియదు మేడం.
ఉమ్.
నేనైతే మా వ్యవస్థాపకుల ఆధ్వర్యంలో ఈ కమిటీలో చూసుకుంటున్నా.
ఉమ్.
మరి దేవుని గురించి అయితే మనం ఎక్కువ చెప్పలేము.
ఉమ్.
దేవుడు ఉందని జనాలు చెప్తున్నారు కాబట్టి మనం నమ్మాలి.
ఉమ్.
ఆ మొక్కు తీర్చుకుంటారు, వాళ్ళ ప్రాబ్లాలు కూడా సాల్వ్ అవుతున్నాయి కాబట్టి మనం నమ్ముదాం. ఖచ్చితంగా ఇక్కడ ఎల్లమ్మ తల్లి దేవత ఉందని కూడా మేము ఆశిస్తున్నాం. అందుకే మాకు కూడా మా భుజాల మీద కూడా పడ్డది కాబట్టి మేము కూడా ప్రతిరోజు ఈ రెండు సంవత్సరాల నుంచి వచ్చి ఈ ఎల్లమ్మ గుడి ప్రారంభం అప్పటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి శంకుస్థాపన నుంచి ప్రతిరోజు నేను మా వ్యవస్థాపకుల ద్వారా వచ్చి కార్యక్రమాలు చూసుకుంటున్నా.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ప్రతి ఒక్కరు డొనేషన్ చేస్తున్నారు మేడం. కావాల్సి ఉంటే డొనేషన్ చేసిన వాళ్ళు కూడా నా దగ్గర బుక్ ఉంది.
ఉమ్.
పది రూపాయలు ఇచ్చినా కానీ లక్ష రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళ ప్రతిదీ నా దగ్గర రాసుకున్నా మేడం.
ఉమ్. ఉమ్.
రేపు మనది స్టార్ట్ అవుతుంది కదా, ఆయనలో కూడా ఒక పాంప్లెట్లో పెద్ద పాంప్లెట్లో పెట్టి ప్రతి ఒక్కరు గుడికి ఎవరెవరు సాయం చేసారో వాళ్ళందరి పేర్లు కూడా చదువుతా. దీంతో పాటు కాకుండా ఇంకెవరైనా కూడా దాతలు కూడా మీ ఆధ్వర్యంలో కూడా వచ్చి కూడా ఇస్తే కూడా నేను ఇక్కడ నా నెంబరే ఉంది మేడం, తీసుకుంటా.
ఉమ్.
నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి చెప్తాను మేడం. కావాల్సి ఉంటే ఒక రెండు నిమిషాలు చెప్పమంటే కూడా నేను చెప్తాను మేడం.
ఉమ్. ఓకే. అంటే ఇప్పటి వరకు ఎవరైతే మెయిన్ మెయిన్గా ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళది చెప్పండి. అంటే దేవాలయ నిర్మాణం అయితే మొత్తం వంశరాజ్ మల్లేష్ గారి ఆధ్వర్యంలోనే జరిగింది.
చెప్తాను మేడం. అవును మేడం, వంశరాజ్ మల్లేశ్వర ఆధ్వర్యంలో వాళ్ళ ఫ్యామిలీ ఆధ్వర్యంలో జరిగింది మేడం.
ఉమ్.
ఇప్పటికి ఒక గుడికి ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల దాకా ఖర్చు అయి ఉండొచ్చు.
ఉమ్.
ఆల్రెడీ లెక్కలు రాసి పెట్టిన. అయితే ఇక్కడికి వచ్చి గుడి స్టార్ట్ అనగానే ఇక్కడ వాజ్పేయి నగర్ వాస్తవులైన చిందం వెంకటేష్ గారు ఇక్కడికి వచ్చి నేను విగ్రహం ఇప్పిస్తానని చెప్పింది మేడం.
ఓకే. ఓకే.
అంతేకాకుండా ఇక్కడ అంకారావు కూడా ఇక్కడ స్థానికుడు, గుడి పుట్టింగ్లప్పటి నుంచే నేను కూడా ఒక పదకొండు వేలు ఇస్తాను, ఆయన కూడా పదకొండు వేలు ఇచ్చాడు మేడం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మన యజమాని ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా మేడం, టీఆర్ నైన్ యజమాని తూర్పు రమేష్ గారు కూడా ఇక్కడ బండలు వేసే టైంకు బండలు వేయకుంటే వచ్చి ఏమ ఏం కావాలన్నా అంటే ఇక్కడ బండలు ఉన్నాయి అనగానే పోయేసి బండలు కూడా ఒక యాభై వేలు పడుతుంది.
ఆ. ఆ.
బండలు అప్పటికప్పుడే డబ్బులు ఇచ్చేసి తెప్పించేసి బండల కార్యక్రమం కూడా గ్రానైట్ కూడా మొత్తం వేయించింది మేడం. అంతేకాకుండా ఇప్పుడు పూజ టైంలో కూడా శిఖరము అదే విధంగా పది పది కిలోల గంటనట అది కూడా అతనే ఇస్తుంది మేడం.
ఉమ్.
అంతేకాకుండా ఇక్కడ శ్యామల రమేష్ అని బిల్డర్ ఉండు, అతను కూడా వచ్చేసి ఏం తక్కువ ఉందంటే డోరు అంటే ఆయన కూడా డోర్ ఒక అరవై వేల రూపాయల డోరు, దానికి పాలిష్ కూడా ఆయన చేయించింది మేడం.
ఉమ్. ఉమ్.
అంతేకాకుండా ఇక్కడ స్థానిక మన కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ అన్న ఇరవై బ్యాగులు సిమెంట్ ఇచ్చిండు.
ఉమ్.
అంతేకాకుండా కలర్స్కు ఒక యాభై వేల రూపాయలు, కలర్స్ ఓన్లీ కలర్స్కే యాభై వేల రూపాయలు ఇచ్చిండు మేడం. అంతేకాకుండా ఇక్కడ ఇంద్రనగర్ వాసులైన సిద్ధయ్య కూడా పదివేలు ఇచ్చిండు.
ఉమ్.
ఇప్పుడే మొన్ననే కొత్తగా ఎన్నికైన మన యాకయ్య గారు ఇక్కడకు యాకయ్య మొన్ననే ఎన్నికైంది మేడం. ఇప్పుడు ప్రమాణ స్వీకారం కూడా ఉందని చెప్తున్నారు. ఆయన కూడా మన కాలనీకి గుడి లోపల బార్డర్ పెట్టిండు, ఇదంతా పుట్టేసిండు, ప్రేమరేసిండు. ఇప్పుడు ఇది గ్రిల్ ఉంది, గ్రిల్ కూడా ఇప్పుడు ఉన్నది మేడం.
ఉమ్.
ఇది ఒక ముప్పై ముప్పై ఐదు వేలు పడుతాయట, ఆ గ్రిల్ కూడా చేయించిండు మేడం. అంతేకాకుండా ఇక్కడ కంచుగట్ల సుమతి శ్రీహరి అని కూడా ఆయన ఇక్కడ కాలనీవాసులే, వాళ్ళు కూడా ఒక ఐదు వేలు ఇచ్చారు. ఇక్కడ రవికిరణ్ అని సూర్య ఈవెంట్స్ మేడం, ఆయన కూడా ఇక్కడ ప్లాట్ ఉంది. ఇక్కడ ఏం కావాలి పబ్లిసిటీ కావాలంటే మాకు మైక్ లేదన్న అంటే ఆయన కూడా మైకులు ఇచ్చింది మేడం.
ఓకే.
అంతేకాకుండా ఇక్కడ కంచుగండ్ల ముత్తు అని ఆదర్శ నగర్ వాస్తవ్యులు ముత్తు వాళ్ళ బ్రదర్ రామ్మూర్తి కూడా పదివేల రూపాయలు ఇచ్చిండు. ఇక్కడ మేడం మీరు కూడా ఇప్పుడు మీరు కూడా మాట్లాడుతున్నారు కాబట్టి నీరజ మేడం మీరు కూడా ఈ గుడికి సంబంధించిన వస్తువులు అంటే ఇప్పుడు చెమ్మలు లోపల ఉన్న ఒక యాభై వేల వర్త దాకా కూడా మీరు కూడా ఇస్తున్నారు మేడం. మరి దాన్ని కూడా మేము కూడా చెప్పాలి కాబట్టి సీరియల్లో ఉన్నారు కాబట్టి. అంతేకాకుండా విజయ్ కుమార్ ఉత్సవ విగ్రహం పంచలోహంది ముప్పై ఐదు వేల వర్తదట మేడం, అతను కూడా ఒక వన్ ఫీట్ తెప్పిస్తుండు. అంతేకాకుండా అశోక్ చారి ఇక్కడనే ఉంటాడు మేడం. ఈ చుట్టూ సేఫ్టీ గురించి ఒక గుడి చుట్టూ ఐరన్ ఒక యాభై వేల వర్త్ తెప్పిస్తుండు మేడం.
ఓకే.
అంతేకాకుండా శివదేవచారి అని కూడా ఇక్కడ లైటింగ్ బోర్డు ఇప్పిస్తాను మేడం.
ఓకే.
కె లక్ష్మణ్ ఇప్పుడు మనం ఇక్కడ ఇరవై ఐదు కుర్చీలు ఇక్కడ ఉండి కూడా ఇప్పిస్తుండు మేడం. చిందం రాణి బాలకృష్ణ ఎల్లమ్మ తల్లి కళ్యాణం అవుతుందంటే ఆయన నేను పుస్తకమేటలు ఇప్పిస్తాను మేడం. అంతేకాకుండా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తాడు బత్తుల రమేష్ అని, ఆయన ఎల్లమ్మ దేవికి వెండి కిరీటం ఇప్పిస్తుండు మేడం. అంతేకాకుండా చిందం సుధాకర్ పాదాలు ఇప్పుడు అభయం ఇవన్నీ ఇప్పించారు మేడం. ఇంకా ఎవరైనా డొనేషన్ ఇచ్చినా కానీ ఇక్కడ చెప్తే మీ ద్వారా కూడా అడ్వర్టైజ్మెంట్ చేసి ఈ గుడి అభివృద్ధిలో పాల్పంచుకుంటాం మేడం. నాది ఇక్కడ పాంప్లెంట్ కూడా ఇవాళ వచ్చింది మేడం. పాంప్లెంట్లో కూడా నాది గూగుల్ పే ఫోన్పే నెంబర్ ఉంది. ఇవాళ నుంచి అన్ని ఇస్తాం. ప్రతి ఒక్కరు ఒక్క రూపాయి ఇచ్చినా కానీ లక్ష రూపాయలు ఇచ్చినా కానీ ప్రతి ఒక్కరిది పేరు ఉంటుంది. మీ ద్వారా ఈ గుడికి ఇచ్చి ఈ గుడి అభివృద్ధిలో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను మీ ద్వారా మేడం.